Welcome to First Guru T V. ఏ రకమైనటువంటి ఆకుల్లో భోజనం చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయి? అరిటాకు, టేకాకు, తామరాకు ఇలా రకరకాలైనటువంటి ఆకులు మనకు మార్కెట్లో దొరుకుతూ ఉంటాయి. ఇందులో ఎటువంటి ఆకులతో తింటే ఎటువంటి ప్రయోజనాలు కలుగుతాయి అనేది కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికి తగ్గట్టుగా కూడా మీరు కూడా మన ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు లేదా ఏదైనా మన ఇంట్లో ఏదైనా శుభకార్యాలు ఏమైనా జరిగినప్పుడు ఈ రకంగా కనుక మీరు భోజనం వచ్చిన వాళ్ళకి ఏ ఆకుల్లో పెడితే ఎటువంటి ప్రయోజనాలు తెలుసుకుంటే మీరు కూడా ఆ విధంగా చేస్తే మీకు మంచి జరుగుతుంది. అయితే ఒకసారి పూర్తిగా ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఏ ఏ ఆకుల్లో భోజనం చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయి అనేది కూడా తెలుసుకుందాం. అన్నం ఒకవేళ విషం కనుక కలిస్తే ఆ ఆకు నలుపు రంగుగా మారిపోతుంది. ఎందుకంటే వేడి అన్నం వడ్డిస్తే ఆకులోని అనేక రకాలైనటువంటి పోషకాలు ఏవైతే ఉంటాయో అవి అంటే ఈ అరటి ఆకులో ఉంటాయి కాబట్టి తప్పనిసరిగా మనకు మంచి రుచి, మంచి బాగా తినే బాగా ఎక్కువగా కూడా మనం తినగలుగుతాం. మంచి ప్రకృతికి బాగా దగ్గరగా స్వ అవన్నీ కూడా ప్రకృతి సిద్ధంగా కూడా మనకు లభిస్తూ ఉంటాయి. కాబట్టి మనకు అరటి ఆకులు తిన్న దానివల్ల రెండు విషయాలు మనం ముందుగానే చెప్పుకున్నాం కదా. అయితే విషం కలిగినటువంటి ఆహారం కనుక ఉంటే చాలా మందికి ఈ విషయం తెలియకపోవచ్చు. అరిటాకులో కనుక తింటే ఆ ఆకు నల్లగా అయిపోతుంది. కాబట్టి దాన్ని కూడా ఒకప్పట్లో రాజుల కాలంలో ఇటువంటివి కూడా చాలా జాగ్రత్తగా చేసేవాళ్ళు అనమాట. అంతేకాకుండా మనకు అరిటాకులో తింటే దాంట్లో ఉన్నటువంటి పోషకాలన్నీ కూడా మనకు మంచి రుచిని కూడా ఇస్తాయి, బాగా ఆరోగ్యకరంగా కూడా వస్తాయి. అంతేకాకుండా పర్యావరణానికి విఘాతం కలగకుండా తేలికగా మట్టిలో కూడా ఈ అరిటాకులు అనేది కలిసిపోతూ ఉంటాయి. ఇప్పుడు మనం చూస్తున్నాం పేపరు కవర్స్ ఇవన్నీ వచ్చేసి అవి కొన్ని ఏళ్ల సంవత్సరాలైనా సరే అవి మట్టిలో కలిసిపోకుండా కొంత ఇవైపోతున్నాయి. మనం చాలామంది వింటూనే ఉంటాం. కాబట్టి అరిటాకు ఏంటంటే మట్టిలో తేలిగ్గా కూడా కలిసిపోతుంది. అందుకే ఇక్కడ మనం ఇంటికి వచ్చినటువంటి అతిథులకు మనసులో అనుమానం రాకూడదనే ఉద్దేశంతోనే అరిటాకులో భోజనం పెడుతూ ఉంటారు. అది ఇప్పుడు అలాంటివి ఏమి లేవు, కానీ ఒకప్పట్లో అలా ఉండేవన్నమాట. అందుకోసం ఆ ఒక్క ఉద్దేశం కూడా ఇందులో దాగి ఉంది. అరటి ఆకులో లేదా విస్తరిలో ఆ విస్తరి ఆకులో భోజనం చేయడం వలన మనకు ఆకలి అనేది కూడా పెరుగుతూ ఉంటుంది. అంటే ఎక్కువగా తినగలుగుతూ ఉంటాం, మంచి రుచి కూడా ఉంటుంది కాబట్టి తింటాం, ఆకలి కూడా పెరుగుతుంది. కొంతమంది ఆకలి వేయట్లేదని చెప్తూ ఉంటారు కదా, అటువంటివి కూడా ఉండవు. అయితే ఆరోగ్యవంతంగా కూడా ఉంటారు. కాబట్టి ఇది కూడా ఒక మంచి పరిణామంగా మనం చెప్పుకోవచ్చు. అలాగే తామరాకులో కనుక భోజనం చేయడం వలన మనకు ఐశ్వర్యం కలిగి మనం ఆ లక్ష్మీదేవి యొక్క కటాక్షాన్ని కూడా మనం కలుగుతుందనేసి కూడా పెద్దలు గురువులు చెప్తూ ఉంటారు. తప్పనిసరిగా ఇవన్నీ కూడా ఏదో ఆషామాషిగా ఏదో చెప్పుకోవడం కాదు. ఇందులో వాస్తవం లేకపోతే పెద్దలు కానీ వీళ్ళు ఎవరు చెప్పరు కదా, ఏదో వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు రాసి ఏదో చెప్పరు. ఇందులో వాస్తవం ఉంటుంది కాబట్టి చెప్తూ ఉంటారు.
అయితే ఇక బాదం ఆకులో కనుక మనం భోజనం చేయడం వలన వాళ్ళకి ఏంటంటే అటువంటి ఆకులో భోజనం చేస్తే ఒక కఠినమైనటువంటి హృదయం గలవారుగా మారిపోతూ ఉంటారట. కాబట్టి అటువంటి ఆకుకు దూరంగా ఉండాలి. ఇక టేకు ఆకులో కనుక భోజనం చేయడం వలన మనకి టేకాకులు, టేకు చెట్లు మంచి రేటు ఉంటాయి. కాబట్టి ఆ ఆకులో కనుక మనం భోజనం చేయడం వలన మనకు భవిష్యత్తు వర్తమానం ఏవైతే ఉంటాయో తెలుసుకునేటువంటి ఒక జ్ఞానం కూడా వస్తుందని చెప్తూ ఉంటారు. ఇక జమ్మి ఆకు విస్తరిలో భోజనం కనుక చేస్తే లోకాన్ని జయించే శక్తి సంభవిస్తుందనేసి కూడా, అంతేకాకుండా తపస్సంపన్నులు కూడా వాళ్ళ యొక్క జ్ఞానాన్ని చెప్తూ ఉన్నారు. ఇది తప్పనిసరిగా ఈ ఆకుల్లో తినడం వల్ల మనకి ఏం జరుగుతుంది అనేది కూడా పెద్దలు, గురువులు చాలామంది వాళ్ళు చెప్పినటువంటి ఆధారంగా సామాజిక మాధ్యమాల్లో వచ్చిన వాటిని దృష్టిలో పెట్టుకొని మీకు చెప్పడం జరుగుతుంది. చూశారు కదా, మనకు ఏ ఏ ఆకులో మనం భోజనం చేస్తే ఎటువంటి ఫలితాలు వస్తాయనేది కూడా తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాం. తప్పనిసరిగా ప్రతిరోజు ఒక వీడియోని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. తప్పనిసరిగా ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, comment చేసి మరిన్ని వీడియోల కోసం మన First Guru T V channel subscribe చేసుకొని ఆ పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ నొక్కండి. మరిన్ని మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాం. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటున్నాం.